ఈ రెండవ వార్షికోత్సవంలో ప్రభువైన యేసు క్రీస్తు వారు పునరుద్ధరణుడై వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం ఆ స్థలం చేత నింపబడింది. హల్లెలూయా. అనేక అద్భుతాలు, భాషలు, స్వస్థతలు, వరాల చేత నింపబడ్డారు. హల్లెలూయా. ఈరోజు ఆరాధన ద్వారా ఇలాంటి అద్భుతాలు దేవుడు ఈ స్థలంలో జరిగించబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ. హల్లెలూయా. నిజంగా ఆ రోజు ఆ స్థలంలో 120 మంది కూడి ఉన్నప్పుడు వారందరూ కూడి ఏకం కంఠంతో ప్రార్థన చేశారు, ఆరాధించారు. అదే సమయంలో బలమైన గాలి వీచు పరిశుద్ధాత్మ వారి హృదయాలందరినీ కూడా తాకింది. వెంటనే వారు భాషలు, ప్రవచనము, స్వస్థతలు, అనేక కార్యాలు జరిగినాయి. అప్పుడు ఈరోజు ఈ మందిరంలో దేవుడు జరిగిస్తున్నాడు. అప్పుడు ఇలా జరిగిస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో, ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల్లో అక్కడ వాక్యం రాయబడ్డది, మీరు చదవండి తర్వాత. వారందరూ కూడా ఆశ్చర్యపడి, ఇక్కడ ఏమి జరుగుతున్నది, ఇప్పటి వరకు మేము ఇటువంటి అనుభవంలోనికి రాలేదు, ఈ రోజు మాకు ఏదో ప్రత్యేకత కనబడుతుంది, ఈ మందిరంలో ఏమి జరుగుతుంది అని ప్రత్యేకంగా ప్రతి ప్రజలు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ వచ్చి ఆశ్చర్యంగా స్థలాన్ని చూశారట. ప్రియులారా, it is clearly written in the Bible. ఇది స్పష్టంగా బైబిల్లో రాసి ఉన్నది. అక్కడికి వచ్చి కొంతమంది అంటారు, వీరు కొత్త మద్యంతో నింపబడ్డారు, వీరు తూలుతున్నారు, వీరు గంతులేస్తున్నారు, వీరు మా దేశ భాష కాకుండా ఇతర భాషలు మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఏమైంది అని కలవరంతో చాలా మంది ప్రజలు వచ్చారండి. ఆ యెరూషలేము చుట్టు ప్రాంతాల్లో ఉన్న చాలా మంది ప్రజలు వచ్చి ఆ అద్భుతాన్ని అక్కడ చూసినప్పుడు పేతురు లేచి నిలబడి ఆయన అనర్గళంగా, పరిశుద్ధాత్మ చేత నింపబడిన పేతురు అనర్గళంగా అక్కడ వాక్యం చెబితే ఆ ప్రాంతంలో ఆయన దావీదు గురించి చాలా అనర్గళంగా మాట్లాడాడు. యేసుక్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడున్నవాడు, దావీదు ఏమని ప్రార్థన చేశాడు, ఆ ప్రార్థన తర్వాత వచ్చిన ఈ ప్రముఖ వ్యక్తి ఎవరనుకుంటున్నారు, ఆయన యేసు క్రీస్తు అని దావీదు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు 3000 మంది బాప్తీసం తీసుకున్నారు.
ప్రియ సహోదరులారా, ఈ రోజు ఈ వార్షికోత్సవానికి సందర్భంగా వచ్చిన మీరు ఈ యొక్క కొత్త అనుభూతి, ఇప్పటి వరకు ఆరాధనలో ఎంత చక్కటి అనుభూతి మనం పొంది ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా ఆవరించి ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా కాలు నొప్పి, ఏలు నొప్పి, నోరు నొప్పి అనకుండా ఆయనలో ఏకమై ప్రార్థనలో ఏకీభవించారు. హల్లెలూయా. That is called the Holy Spirit work. అది పరిశుద్ధాత్మ కార్యము. ఈ కార్యాన్ని చూసి రేపటి దినాన్న ఈ గ్రామస్తులందరూ కూడా వచ్చి, నిన్నటి రాత్రి ఏం జరిగింది ఇక్కడ, నిన్న రాత్రి ఏం జరిగింది ఇక్కడ అని ప్రతి ఒక్కరూ కూడా కదిలించబడతారు, వస్తారు, అక్కడ పరిశుద్ధాత్మ శక్తిని చూస్తారు. తర్వాత దేవుని సన్నిధిలో 3000 మంది కాదు, 3 లక్షల మంది చేర్చబడాలి. హల్లెలూయా. దేవుని కార్యము అంత గొప్పగా ఉంటది సహోదరి సహోదరుడా. ఇక్కడ మనం జరిగించిన ఈ యొక్క అద్భుతమైన ఆరాధన వృధా పోదు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, ఈ గ్రామంలో ఉన్నాడు. ఆయన అందరినీ ఆహ్వానిస్తున్నాడు. రేపటి దినాన ఈ నూతన వార్షికోత్సవం తర్వాత ఇక్కడ జరిగే ప్రతి ఆరాధనలో కూడా ఒక అద్భుతం జరగబోతుంది. హల్లెలూయా. God is going to anoint you. దేవుడు మిమ్మల్ని అభిషేకించబోతున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా మీకు చదువు రాదని అనుకోవద్దు, మీకు శక్తి లేదని అనుకోవద్దు, మీరు బలహీనులని అనుకోవద్దు. దేవుడు మిమ్మల్ని అభిషేకించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎస్, అది దేవుని యొక్క కార్యం ఈరోజు మనం చూడబోతున్నాం. అవును సోదరి సోదరుడా, ఆ పౌలు గారు చెప్పిన మాటలకి అక్కడ వచ్చిన వారందరూ కూడా it's a really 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 it's a good example. ఎట్లా అంటే అక్కడ పరిశుద్ధాత్మ చేత వాళ్ళందరూ నింపబడి వాళ్ళు ఎంతో భాషలతో మాట్లాడుతుంటే అనేక మంది ఆ స్థలానికి వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది అని అనుకుంటే పౌలు గారు వెంటనే ఆత్మశాఖ చేత అభిషేకించబడి ఆయన this is the right time, ఇది సరైన సమయం, నేను వాక్యం చెప్పాలి అని ఆయన లేచి వాక్యాన్ని ఎత్తి పట్టుకుని ఎంతో బలమైన సాక్ష్యము ఇచ్చి అక్కడ యేసుక్రీస్తుని ఎత్తి పట్టుకోగానే 3000 మంది రక్షణలోనికి నడిపించబడ్డారు. హల్లెలూయా. ఎస్, ఈ రోజు మనం అటువంటి అద్భుతాన్ని మనం ఎందుకు చూడకూడదు? మన గ్రామంలో మనం ఎందుకు చూడకూడదు? ఎస్, దేవుడు ఆనాడు ఈనాడు ఎప్పుడూ కూడా ఏకదేవుడై ఉన్నాడు. ఎవరికి కూడా దూరంగా లేడు, అందరికీ సమీపంగా ఉన్నాడు. మనము దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుడు మన దగ్గరికి వస్తాడు. హల్లెలూయా. ఎస్, అదే అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము 46, 47 వచనాలు చదువుకుందాం. 2 వచనాలు చదువుకుందాం.
మరియు వారు ఏక మనస్కులై, ప్రతిదినము దేవాలయములో
మరియు చూడండి, ఏక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు,
తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై,
ప్రజలందరి వలన దయ పొందిన వారై, ఆనందముతోను, నిష్కపటమైన హృదయముతోను ఆహారం పుచ్చుకొనుచుండిరి.
ఆనందముతోను, నిష్కపటమైన హృదయముతోను ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. ఆమేన్. This is the greatest word. ఇది చాలా గొప్ప వాక్యం ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను నేను. అవును ప్రియులారా, మనం ఉట్టినే ఇక్కడ కూర్చోలేదు, ఒట్టినే ఇక్కడ కూడి రాలేదు, ఒట్టినే మేము హైదరాబాద్ నుంచి ఇన్ని గంటలు కారులో ప్రయాణం చేసి రాలేదు. ఇక్కడ దేవుని కార్యాన్ని చూడాలి, దేవుని కార్యాన్ని అనుభవించాలి, దేవునికి చెందవలసిన మహిమ చెందించాలి. అందుకొరకే మనం ఇక్కడ వచ్చి ఉన్నాం. అవును ప్రియ సోదరి సోదరుడా, చూడండి, ఒక 7 విషయాలు అక్కడ రాయబడ్డాయి. మొదటి విషయం ఏంటంటే వారు ఏక మనస్కులై ఉన్నారు. ఎక్కడ? ఆ మేడ గదిలో కూడున్నారు. వారితో పాటు ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ వచ్చి అక్కడ పేతురు చెప్తున్న వాక్యాన్ని వింటూ వాళ్ళందరూ కూడా ఏక మనస్కులై ఉన్నారు. హల్లెలూయా. గాడ్, దేవునికి ఇష్టమైంది ఏంటంటే ఏక మనస్కులై ఉండటం ఇష్టం ఆయనకి. అనేక మనస్సులు ఉండటానికి ఇష్టం లేదు. ఈ మందిరంలో, ఈ ప్రాంగణంలో ఉన్న మనందరము కూడా ఒకే ఆత్మ చేత, ఒకే మాట చేత, ఒకే పాట ద్వారా దేవుణ్ణి ఆరాధించడం ఆయనకి ఇష్టం. అలా చేశారు కనుక ఈరోజు మనం పరిశుద్ధాత్మని అనుభవిస్తున్నాం. హల్లెలూయా. వారు ఏక మనస్కులై ఉన్నారు. రెండోది, ప్రతి దినము దేవాలయంలో కూడుకొనుచు. చూడండి, ఆదిమ సంఘస్థులు ఎలా ఉన్నారు? ప్రతి దినము దేవాలయంలో కూడుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఎంత ఆసక్తితో ఉన్నారో చూడండి దేవుని ఆరాధించడంలో. ఆ రోజు ఏదైతే పేతురు భక్తుడు చెప్పిన వాక్యాన్ని విన్న తర్వాత వాళ్ళలో హృదయంలో మార్పు వచ్చింది. వాళ్ళు అరే ఆదివారం ఒక్క పూట ఆరాధన కాదు, మనము ప్రతి దినము కూడా దేవుని మందిరంలో కూడుకోవాలని నిర్ణయించుకున్నారు. హల్లెలూయా. That is, అది అలాంటి ఆత్మ చేంజ్, మార్పు కావాలి మనకి. ఆత్మలో పరివర్తన కావాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు. వాళ్ళు ప్రతి దినము కూడుకున్నారు. తర్వాత ఇంటింట రొట్టె విరుచుటూ, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రభురాత్రి భోజనాన్ని ఆచరించారట. ప్రతి ఇంటా కూడా. అంటే వాళ్ళు దేవాలయంలో కూడుకుంటున్నారు, అండ్ the same time సాయంకాలం పూట ప్రతి ఇల్లు దర్శనం చేస్తారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని తీసుకున్నారు. హల్లెలూయా. ప్రభు యొక్క శరీరము రక్తము ఆదివారం ఒక్కరోజు తీసుకుంటాం, నెలకి ఒకసారి తీసుకుంటాం. కానీ ఆదిమ ప్రజలు ప్రతి దినము ఆ పని చేశారట. హల్లెలూయా.
ఎంత ఆసక్తితో ఉన్నారో చూడండి, ఎంత దేవునికి సమర్పించుకున్నారో చూడండి. It is a marvellous word. ఈ యొక్క వాక్యము పరిశుద్ధ గ్రంథంలో రాసి ఉంచారు. ఈరోజు మీ మధ్యన నేను పంచుకోవటానికి దేవుడు శ్రేష్టమైన అవకాశం ఇచ్చాడు. నాలుగోది అక్కడ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తుతించడం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు దగ్గర దగ్గరగా గంటన్నర మనం దేవుని ఆరాధించాం, దేవుని స్తుతించాం. ఈ యొక్క స్తుతి అంతా కూడా పరలోకాన్ని చేర్చబడింది. హల్లెలూయా. ఇక్కడ ఒట్టిగా మనం ఆరాధన చేయలేదు, సజీవుడైన దేవుణ్ణి ఆరాధించాం. ఆయన శక్తిని, ప్రభావాన్ని మనం అనుభవించాం. హల్లెలూయా. ఇంత గొప్ప ఆ దేవుణ్ణి స్తుతిస్తూ తర్వాత దయగలవారై, దయగలవారై, they are very cordial.
ప్రజలందరూ
ఏమండి, ఇది చాలా ముఖ్యం. సంఘంలో కావలసిన 7 విషయాలు అక్కడ ఉన్నాయి. సంఘము అంటే మనం కూడుకున్న స్థలము, మనము ఎక్కడైతే ఆరాధన చేస్తున్నామో ఆ స్థలము, దేవునికి ఇచ్చేటువంటి సమయము, ఈ 7 విషయాలు అక్కడ కూడి ఉన్నాయి. వారు దయగలవారే ఉన్నారు. తర్వాత ఆనందంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆనందంతో. అవునండి, నీకు 1,00,000 రూపాయలు, కోటి రూపాయలు లాటరీ తగిలితే ఎంత ఆనందంగా ఉంటావో అంతకంటే ఎక్కువ ఆనందంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన ధనము మాకొద్దు అన్నారు. మీరు తర్వాత అపోస్తుల కార్యము 2వ అధ్యాయం మొత్తం చదవండి. చాలా అమోఘమైన సత్యాలు, అమోఘమైన క్రియలు సంఘస్థులు, ఆదిమ సంఘస్థులు చేసినటువంటి అంశం అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. తర్వాత నిష్కపటమైన హృదయముతో వారు పుచ్చుకొనిరి. ఏమన్నారండి?
నిష్కపటమైన హృదయముతో ఆహారము.
ఆహారము పుచ్చుకొనిరి. నిష్కపటమైన హృదయము. ఎంత మార్పు వచ్చిందో చూడండి ఒక్క పేతురు చెప్పిన వాక్యానికి. అవును సహోదరి సహోదరుడా, ఆదిమ సంఘంలో నిష్కపటంగా ఉన్నారు, ఆనందంతో ఉన్నారు, దయతో ఉన్నారు, రొట్టె విరుస్తూ ఉన్నారు, స్తుతిస్తూ ఉన్నారు, కూడుకుంటూ ఉన్నారు, దేవుని సమయాన్ని హెచ్చిస్తున్నారు ఏక మనస్కులై. హల్లెలూయా. 7 విషయాలు అక్కడ మనం నేర్చుకుంటున్నాం. ఆఖరి మాట అంటున్నాడు, అనేక మంది సంఘానికి చేర్చుచుండిరి. హల్లెలూయా. ఇది సంఘాభివృద్ధి అంటేనండి. ఈ రోజు 2వ వార్షికోత్సవం జరుపుకుని 3వ సంవత్సరంలో ప్రవేశిస్తున్న ప్రియ సహోదరులారా, మన సంఘంలోనికి అనేక ఆత్మల్ని చేర్చే వారిగా ఉండాలి మీరు. హల్లెలూయా. మీరు పంపండి, పంపండి, పంపించండి. దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క సత్యాన్ని తెలియజేసి సంఘంలోనికి ఆత్మలు పంపించే వారిగా ఉండాలి. అప్పుడే మన సంఘము అభివృద్ధి చెందుతుంది. అప్పుడే మనము దేవుణ్ణి ఘనపరిచిన వారమై ఉంటాం. అప్పుడే మనము దేవునికి దగ్గర వారిగా, దగ్గర నివాసం కలిగిన వారిగా ఉంటాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడికి అది ఇష్టం.
కానీ వారానికి ఒక్కరోజు రావటానికి కష్టపడుతున్నారు. వారంలో కొన్ని గంటలు దేవుని మందిరంలో కూర్చోవటానికి బాధపడుతున్నారు. కానీ ఆదిమ సంఘస్థులు ఎప్పుడు చర్చి ఎప్పుడు తెరుస్తారు, నెక్స్ట్ ఆరాధన ఎప్పుడు, నెక్స్ట్ ఇల్లు ఎవరిది, నెక్స్ట్ ఎక్కడ వచ్చి కూర్చోవాలి, అంత ఆసక్తితో ఉన్నారు. ప్రియ సోదరి సోదరుడా, నిజమే, ఈ లోకం మనకి శాశ్వతం కాదు. ప్రతి ఒక్కరు కూడా, ఇప్పుడే మా సహోదరుడు చెప్పాడు, ప్రముఖ వ్యక్తి ఈ స్థలంలో ఉండేవాడు గత సంవత్సరం, కానీ ఈ నూతన సంవత్సరంలో ఆయన లేకుండా పోయాడు. రేపటి దినాన మనము కూడా లేకుండా పోతాము. కానీ అలాంటిది లేకుండా పోయే సమయం కంటే ముందు ఆ నిజ రక్షకుడు, లోకరక్షకుడు, పాప పరిహారకుడు యేసుని మనము ఆరాధిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.